హాయ్, హలో, నమస్తే. నేను మీ Kittu. Welcome to hundred T V. Shanti గారి అక్రమాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. అసలు ఆమె ఎన్ని అక్రమాలు చేసింది, అవి ఏం బయటపడ్డాయని దాని గురించి తెలుసుకునేందుకు మనతో పాటు ప్రముఖ సినీ క్రిటిక్ విజ్ఞాన్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే విజ్ఞాన్ గారు.
నమస్తే అండి.
ఏంటి ఈ శాంతి గారి అక్రమాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయని కథనాలు వినిపిస్తున్నాయి, అసలు ఏంటిది?
యాక్చువల్గా శాంతికి ఇప్పుడు ఆవిడ ఎందుకు బయటకు వచ్చింది, ఏదో ఒక అక్రమ సంబంధం, బిడ్డకి తండ్రి ఎవరు అనే ఒక చిన్న వివాదంలో ఆమె బయటకు వచ్చింది. ఆ చిన్న వివాదం కాస్త ఒక పెద్ద మనిషిపై అభియోగం మోపడంతో చాలా హైలైట్ అయింది. ఇప్పుడు అసలు ఈమె ఏమేం చేసింది, ఏమేమి అక్రమాలు చేసింది? సరే, vijayasai reddy గారితో అక్రమ సంబంధం పక్కన పెట్టేద్దాం, ఈ వ్యవహారం మనకొద్దు, ఆయన ఏమో ఖండిస్తున్నారు. సరే, ఈ ఖండనలు పక్కన పెడితే అసలు ఈమె ఇంత స్థాయి నుంచి అంత స్థాయికి ఎలా ఎదిగింది? మిగతా వాళ్ళు ఆరోపించినట్టు బ్రోతల్ బిజినెస్ చేసింది, అది చేసింది, ఇది చేసింది అని అంటున్నారు. ఇంకా ఈవిడ ఏమైనా అక్రమాలు చేసిందా అనే కోణంలో వీళ్ళు బయలుదేరితే, ఎప్పుడు టూ థౌజండ్ ట్వంటీలోనే శాంతికి పోస్టింగ్ ఇచ్చారు. ఫస్ట్ ఫస్టే విశాఖలో పోస్టింగ్ జరిగింది. దేవాదాయ శాఖకి సహాయ కమిషనర్ పోస్ట్ ఈవిడది. ఈవిడ ఎలగబెట్టిన విశేషాలు ఏమిటంటే, యాక్చువల్గా షాపులు, టెండర్లు, లీజులు అండ్ ఇట్లాంటివి కొన్ని కొన్ని ఉంటాయి. ఇప్పుడు మనకి గుడి ఉంది, కొంచెం ఫేమస్ గుడి ఉంటే దాని పరిసరాల్లో కొబ్బరికాయలు అమ్ముకునే వాళ్ళకి, పూలు అమ్ముకునే వాళ్ళకని, ఇంకేమైనా పూజా సామాగ్రి అమ్ముకునే ఒక షాప్ స్టోర్ ఉంటుంది కదా, దాన్ని వీళ్ళు ఎవరికైనా ఇస్తారు. వాళ్ళు కూడా దానికి ఇప్పుడు మనకి మద్యం దుకాణం లక్కీ లాటరీ లాగానే కొంతమంది అర్జీ పెట్టుకుంటారు, అందులో ఒకరికి కట్టబెట్టాల్సి ఉంటుంది. కానీ వీళ్ళు ఏం చేస్తారు, మేడం మాకు బాగా తెలుసు కదా, మేడం కొంచెం చూడండి మేము పెట్టుకుంటాం అనగానే సరే పెట్టుకోండి అని వాళ్ళ వాళ్ళకి ఇచ్చుకుంటుంది. మరి నాకు అనగానే ఇదిగోండి నీకు సెటిల్. అండ్ అలాగే హుండీ లెక్కింపు ఆదాయాలు అప్పుడప్పుడు అవుతా ఉండే. ఇప్పుడు ఏదన్నా తొలి ఏకాదశో లేకపోతే గురి పూర్ణిమో, సాయిబాబా గుడి అయితే గురి పూర్ణిమ, ఏదైనా మంచి గుళ్ళు అయితే తొలి ఏకాదశి, ఏదైనా అమ్మవార్ల గుళ్ళు అయితే ఫర్ ఎగ్జాంపుల్ అష్టలక్ష్మి, ఈ చాలా రెగ్యులర్గా కొన్ని వ్రతాలు హోమాలు జరుగుతూనే ఉంటాయి గుళ్ళల్లో అప్పుడప్పుడప్పుడు పండక్కి పబ్బకి. సో ఆ టైంలో ఏంటంటే హుండీ ఆదాయం లెక్కింపులు ఉంటాయి కదా, అది లెక్క పెట్టాలంటే ఎవరు లెక్క పెట్టాలి? ప్రధాన అర్చకుడు లేక ఆ కమిటీ. ప్రతి గుడికి ఒక కమిటీ మెంబర్స్ ఉంటారు. గుడి అంటే మామూలు చిల్లా చిత్కా గుళ్ళు కాదు, కొంచెం మంచి మంచివే, మహామహా గుళ్ళే, అంటే నిత్యం జనాలు వచ్చి బాగా కానుకలేసి బోల్డంత ఆదాయం వచ్చేవి. మనకి వెలుగులోకి ఈ తిరుపతి ఇలాంటి ఆదాయాలే ఇవాళ ఇంత వచ్చింది ఇవాళ అంత వచ్చింది అని చెప్తారు. సమ్మక్క సారక్క గుళ్ళు ఇట్లాంటివే.
కొండగట్టు అంజన్న కానీ వీళ్ళు వీళ్ళు ఇంత వచ్చింది అంత వచ్చిందని చెప్తారు. కానీ కొన్ని కొన్ని గుళ్ళు ఉంటాయి, అందులో కూడా ఆదాయం బాగానే వస్తాయి. అంటే అక్కడ ప్రజలకు మాత్రమే తెలిసి ప్రాచుర్యంలో ఉన్న గుళ్ళు ఉంటాయి. అవి అక్కడ ఒక కమిటీ ఉంటుంది, వాళ్ళే లెక్కేస్తారు. అందులోనూ కూడా అవకతవకలు. అంటే ఎలా, ఇప్పుడు కోటి రూపాయలు వచ్చింది ఈరోజు, ఈరోజు తొలి ఏకాదశి, చాలామంది వచ్చారు, దీపాలు వెలిగించారు, అరటిపండు దీపాలు, కోటి దీపోత్సవాలు, ఏవో ఒక ఒక కార్యక్రమం జరిగింది, ఒక హోమమో ఏదో ఒకటి, ఒక యాగం. వీళ్ళందరూ ఇచ్చిన సమర్పించినటువంటి కానుకలు ఏవైతే ఉంటాయో దానిలో కొంచెం నొక్కి, అంటే అసలు అసలు ఆ లెక్కలు ఎవరికి చెప్పాల్సిన అవసరంలా, ప్రతిదీ తిరుమల తిరుపతి లాగా టీవీలో రాదు కదా, ఈరోజు హుండీ ఆదాయం ఇంత, హుండీ ఆదాయం ఇంత అని. ఆ కమిటీలో ఉన్న మెంబర్స్ కూడా వీళ్ళోళ్ళే ఉంటారు. ఇప్పుడు ఆ కమిటీ ప్రెసిడెంట్ ఎవరు ఉంటారు, శాంతికి తెలిసినటువంటి చుట్టాలు ఎవరో, వాళ్ళ బంధువులు ఎవరో ఒక ఆయన తెచ్చాడు పెట్టుద్ది, ఇంకెవరినో తెచ్చి అక్కడ పెట్టడం, వాళ్ళ వాళ్ళ మనుషులే. కోటి రూపాయలు వస్తే నలభై లక్షలు అందులో దొబ్బేసి అరవై లక్షలే అని చెప్పడం, ఇంకెంత వస్తే అందులో దొబ్బేసి ఇంకని చెప్పడం. కొంత కొంతమంది నగలు సమర్పించుకుంటారు, కిరీటాలు సమర్పించుకుంటారు, పట్టు వస్త్రాలు సమర్పిస్తారు, వాటిల్లోనూ కూడా అవకతవకలు చేసుకోవడం, ఇలాంటివన్నీ జరిగింది. ఎక్కడెక్కడ ఏమేం జరిగాయి అనే వార్త చూస్తే బేసికల్లీ ఈమెకి గతంలో ఎర్నిమాంబ ఆలయంలో హుండీ లెక్కింపు జరిగింది. దాంట్లో ఆల్మోస్ట్ సగానికి పైగా నొక్కేశారు అని ఒక వార్త బయట హల్చల్ చేస్తుంది. అంటే వచ్చిన జనాలు ఇప్పుడు హుండీ ఆదాయం ఇంత యాభై లక్షలు అని చెప్తారు. ఇప్పుడు మనకు తెలుస్తుంది, అవును నేనే పది లక్షలు వేసానే ఒకడు అనుకుంటాడు. అంతమంది వచ్చారు, నేనే పది లక్షలు వేసా, యాభై ఎందుకు వస్తుంది, మిగతా వాళ్ళందరూ వంద వంద యాభై యాభై పది పది రూపాయలు ఇచ్చారా, నేనే పిచ్చోన్నా అనుకుంటారు. పలానాయనకు ఫోన్ చేస్తా, అవునరా నేను కూడా ఒక బంగారం ఇంత వేసాను, అది వేసాను, ఇది వేసాను, దాని లెక్కే ఇంత ఉంటుంది అంటే వాళ్ళకి తెలిసిన వాళ్ళ లెక్కింపులే కొన్ని ఉంటాయి, వాళ్ళు కూడా అంతే చెప్తున్నారు. మరి అంతమంది భక్తులు ఏమి వేయకుండా ఎందుకు వెళ్తారు, ఏదో జరిగి ఉంటుంది కదా అని అనుమానాలు వస్తాయి. అంటే నువ్వు ఇప్పుడు ఐదు వందల కట్టలో ఒక నోటు తీస్తే తెలియదేమో కానీ ఈ ఇదిగోండి యాభై వేలు అంటే తెలియదు, అవునా యాభై వేలు అనుకుంటాం. నువ్వు కొంచెం కట్టలేపేసి ఇదిగోండి యాభై వేలు, ఇదేంది ఇంతే ఉంది అని తెలియదా మనకి, ఈజీగా అర్థం అవుతుంది కదా. అలాంటి పనులు చేశారు. నెక్స్ట్ పాయకారావుపేటలో చోడవరంలోని ఒక ఆలయం, అండ్ అలాగే చోడవరం విఘ్నేశ్వర స్వామి ఆలయం, నెక్స్ట్ అనకాపల్లి మెయిన్ రోడ్లో సిద్ధేశ్వర స్వామి ఆలయాలు, వీటికి చెందిన షాపులు ఉంటాయి. అవి వేలం వేయాలి. యాక్చువల్గా వేలం వేస్తే ఎవరో ఒకరు దక్కించుకుంటారు. అలా వేలం వేయకుండా వీళ్ళకి సంబంధించిన మనుషులు ఎవరైతే వాళ్ళు డైరెక్ట్గా ఇచ్చేసింది. డైరెక్ట్ ఇంకేం లేదు. ఇప్పుడు ఒక వేలం పాట అనేది జరగాలి. ఓ టేబుల్ వేసి నలుగురు పెద్ద మనుషులు కూర్చుంటారు, ఓ పది కుర్చీలు ఒక టెంట్ వేస్తే కొనే వాళ్ళు వచ్చి కూర్చుంటారు. ఒక వేలం పాట సవినయంగా జరుగుద్ది. వీళ్ళందరూ కూడా నాకింత నాకింత అని పాడుకుంటారు. పలానా మనిషి కాంట్రాక్ట్ పాడుకుంటే ఓకే ఇక అతందే. ఆ గుడిలో పూలు రావాలన్న ఆయనే, పూజా సామాగ్రి రావాలన్నా ఆయనే, వాటర్ క్యాన్స్ తీసుకురావాలన్నా ఆయనే, కుంకుమ పసుపు లాంటివి అయిపోయినా ఆయనే. వీళ్ళు ఏం చేస్తారు, ఇంత ఇచ్చాము అంత ఇచ్చామని లెక్కలేసి కొన్ని మిగిల్చుకుంటారు అలాంటి వాళ్ళు. సో ఆ కాంట్రాక్ట్ తీసుకుంటారు అనమాట. ఆ కాంట్రాక్ట్ వేలం పాట మన మామూలుగా జరుగుద్ది, అంటే బహిరంగంగానే జరగాల్సిన కొన్ని కార్యక్రమాలు ఉంటాయి. దాన్ని ఈవిడ ఏం చేసింది, అక్కడ వేలం పాట జరగల, ఆ సాయంత్రం ఐదు గంటలకు ఇంటికి వచ్చేయండి. ఓకే వచ్చారు. వచ్చి కూర్చొని ఇట్లా సోఫాలలో కూర్చొని ఇదండి సంగతి, ఇలా ఇలా అడుగుతున్నాం, సరే నాకేంట కవర్ కవర్ తీసి లోపల పెట్టడం, వీళ్ళకేమో కాంట్రాక్ట్ సైన్ చేసి ఇచ్చేయడం, ఇట్లాంటి పనులు బోలెడు చేసింది. ఇప్పుడు దేవాదాయ శాఖలో సహాయకుల మంత్రి అంటే నీకు ఇంకా చాలా సింపుల్గా చెప్పాలి. ఇప్పుడు మనమున్న కాలనీలోనే కొంచెం ఫేమస్ ఫేమస్ గుళ్ళు ఒక పదన్ను ఉంటాయి. అలాంటిది ఒక ఊర్లో బోల్డ్ ఉంటాయి, ఒక నియోజకవర్గంలో బోల్డ్ ఉంటాయి. ఈమెకు విశాఖ పోస్టింగ్ ఇచ్చారు. ఆ విశాఖ జిల్లాకు సంబంధించి కనీసం ఒక ఐదు వందల ఆలయాలన్నా కొంచెం మంచి హుండీల ఆదాయం వచ్చే ఆలయాలు ఉంటాయి, బోల్డ్ ఉంటాయి. వాటన్నిటిలోనూ ఈవిడే వేలు పెట్టి వాళ్ళ వాళ్ళకే ఇచ్చుకొని ప్రతి దాంట్లో కమిషన్లు తీసుకొని ఇష్టానుసారం షాపులు అమ్ముకొని ఇవన్నీ చేసేసరికి ఇప్పుడు ఒక్కొక్కటిగా తవ్వుతున్న కొద్దీ తవ్వుతున్న కొద్దీ బయటకు వస్తుంది. సో శాంతి చేసినటువంటి అక్రమాలు బయటకు వచ్చాయి. ఈ ఈ దీన్ని ఇప్పుడు అధికారులు ఏమంటున్నారంటే, సరే ఈమెకి విజయసాయి రెడ్డికి ఏం సంబంధం ఉందో మాకు తెలియదు, ఆయన ఎన్ని కోట్లు ఇచ్చాడో మాకు తెలియదు, ఇవన్నీ అయితే ఆరోపణలాగా ఉన్నాయి. అసలు శాంతి కథ ఏంటి? అండ్ నెక్స్ట్, నా హస్బెండ్తో నేను విడిపోయాను టూ థౌజండ్ సిక్స్టీన్ అని చెప్పింది కదా, అది అబద్ధం. టూ థౌజండ్ ట్వంటీలో కూడా అక్కడ స్టాఫ్కి ఇదిగోండి మా ఆయన అని పరిచయం చేసింది. టూ థౌజండ్ ట్వంటీ టూ వరకు కూడా వాళ్ళు కలిసే ఉన్నారు. ఇంకా విచిత్రం ఏంటంటే ట్వంటీ టూ వరకు కూడా కలిసి ఉన్నారు, మొన్నటి వరకు రెండేళ్ల క్రితం కూడా ఈయన ఆఫీస్కి రావడం, ఆమెను పికప్ చేసుకొని వెళ్ళడం, వీళ్ళిద్దరూ వైజాగ్ యారాడ బీచ్ ఉంటుంది, అక్కడ డ్యాన్స్లు వేయడం, డ్యాన్స్లు వేసే రీల్స్ కూడా ఉన్నాయి. మీరు గూగుల్లో కొడితే వచ్చేస్తే Shanti Shanti husband Madan Mohan dance videos అని కొట్టండి, షార్ట్స్ బోలెడు ఉంటాయి. ఆమెకు అదొక పిచ్చి. సో ఇన్ని చేశారు వీళ్ళంతా. కానీ ఇప్పుడేమో ఆయన వచ్చి ఈ కొడుకుకు తండ్రి ఎవరు అని అడిగితే, అసలు ఆయన మొన్న విదేశాల నుంచి వచ్చిన తర్వాత వీళ్ళు ఒక్కసారి శారీరకంగా కలిశారు, కానీ ఈయన కొన్ని జాగ్రత్తలు తీసుకునే కలిశారు. ఈయన వెళ్ళిన తర్వాత ఒక నెల అయిన తర్వాత నాకు మూడు నెలల కడుపు అని చెప్పింది. నేను వెళ్ళి వన్ మంత్ అయింది, అంటే ఆమెకు మూడు నెలల కడుపు అంటే నేను రాకముందు టూ మంత్స్ క్రితం నుంచే ఆవిడ కడుపుతో ఉంది. సో ఈ పాపకు తండ్రి ఎవరనే క్వశ్చన్ ఆయన లేవనెత్తాడు. ఇప్పుడు ఆ గొడవ రాగానే ఈవిడ ప్లేట్ ఫిరాయించి అసలు ఆయనకి నాకు ఎప్పుడో సంబంధం తెగిపోయింది, టూ థౌజండ్ సిక్స్టీన్లోనే మేము విడాకులు చేసి నాకు ఆయనకు సంబంధం లేదని ఒక అబద్ధం చెప్పింది. అండ్ నెక్స్ట్ మళ్ళీ ఆ పిల్లలు ఉన్నారు కదా, పిల్లలు నాకు అవసరం లేదంట, ఆ కూతుర్లు ఇద్దరు ఆయన కూతుర్లే, నాకు అవసరమే లేదు, వాళ్ళు వాళ్ళు ఆయన్నే ఉంచుకోమనని యథేచ్ఛగా చెప్తున్నా. రీల్స్ I mean ఆ వాయిస్లు కూడా బయట ఉన్నాయి, ఆ వీడియోలు కూడా ఉన్నాయి. సో ఇన్ని చేసింది అంటే శాంతి ఎదుగుదలకి కారణం ఇప్పటివరకు మనం అనుకున్నట్టు vijayasai reddy కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. సరే, ఇప్పుడు ఆమె దేవాదాయ శాఖలో అన్ని అక్రమాలు అంతా హ్యాపీగా యథేచ్ఛగా చేసిందంటే ఎవరో ఒకరు అండు ఉండాలిగా.